శ్రీమాత్రే నమః. మీ ఇంట్లో ఈ ఒక్క వస్తువు ఉందా? దాంతోనే సమస్యలన్నీ పోతాయి. వంటల్లో ఉపయోగించే పసుపు ప్రతి వారి ఇంట్లో ఉంటుంది. ఈ పసుపు ఎన్నో ఆరోగ్య సమస్యలను నయం చేస్తుంది. అంతేకాదు, జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇతర సమస్యల నుండి కూడా ఉపశమనం ఇస్తుంది. అందుకే పసుపుతో ఎలా ప్రయోజనాలు ఉన్నాయో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, ఎంత ప్రయత్నించినా పెళ్లి కుదరదు లేదా మీ కుటుంబంలో తరచూ గొడవలు జరుగుతుంటే పసుపు పొడి పరిష్కారం చూపుతుంది. ఒక బకెట్లో పసుపు వేసి ఆ నీటితో స్నానం చేయండి. మీకు ఆర్థిక సమస్యలు ఉన్నట్లయితే లేదా మీ దగ్గర అప్పు తీసుకున్న వాళ్ళు తిరిగి ఇవ్వకపోతే దానికి కూడా పసుపు నుంచి మేలు జరుగుతుంది. కొంచెం అన్నంలో పసుపు వేసి కలపాలి. మీ వ్యాలెట్ను అందులో ఉంచండి. ఇలా చేస్తే మీకు రాదనుకున్న డబ్బు తిరిగి చేతికి అందుతుంది. మీకు అప్పులు ఎక్కువై బాధపడుతుంటే కూడా దీనికి పసుపుతో పరిష్కారం లభిస్తుంది. పసుపు కొమ్మలను మాలను తయారు చేసి వినాయకుడికి నైవేద్యంగా పెడితే మీ ఇబ్బందులు తీరేంత ధనం చేతికి అందుతుంది. అలాగే మీరు ఏదైనా చేయాలని ప్రయత్నిస్తుంటే మీకు అడ్డంకులు ఎదురవుతున్నట్లయితే ఇదే పసుపు మీకు పరిష్కార మార్గాన్ని చూపిస్తుంది. అలాగే వ్యాపారంలో కూడా లాభం ఉంటుంది. రాత్రి వేళలో చెడు కలలు వచ్చి నిద్ర పట్టకపోయినా దీనికి పసుపుతో పరిష్కార మార్గం ఉంది. పసుపు కొమ్మును తీసుకుని దానికి మల్లెపూలు కట్టండి. తల దగ్గర పెట్టుకుని పడుకుంటే చెడు కలలు రావు. జాతకంలో బృహస్పతి బలహీనంగా ఉంటే అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీకు కూడా గురుబలం కావాలంటే పసుపు తీగను మెడలో కట్టుకుంటే ఉపశమనం కలుగుతుంది. అలాగే స్నానం చేసేటప్పుడు బకెట్లో చిటికెడు పసుపు వేసుకోవడం మంచిది.